నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. ఆకివీడులో అన్నా క్యాంటీన్ ప్రారంభం. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో బుధవారం అన్నా క్యాంటీన్ను ప్రముఖ వైద్యులు ఎంవి సూర్యనారాయణరాజు ప్రారంభించారు. ఆకివీడు ప్రధాన కూడలి గాంధీజీ విగ్రహం వద్ద బుధవారం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా నేటి నుండి పేదలకు ఉచిత భోజనం ఏర్పాటు చేస్తున్నామని దాత గొట్టుముక్కల సత్యనారాయణరాజు తన తండ్రి గొట్టుముక్కల వెంకట సుబ్బరాజు జ్ఞాపకార్థం వారి పేరు మీద అన్నదానం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు, మండల టీడీపీ అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్, ప్రధాన కార్యదర్శి నౌకట్ల రామారావు, రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు భూపతిరాజు తిమ్మరాజు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గొంట్ల గణపతి, పట్టణాధ్యక్షులు బొల్లా వెంకట్రావు, పట్టణాధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ, జనసేన మండలాధ్యక్షులు అల్లాడి బాలాజీ, టీడీపీ మండల మహిళా అధ్యక్షురాలు బచ్చు సరళకుమారి, బొర్రా సుజాత, బీజేపీ పట్టణాధ్యక్షులు సింగులూరి చిట్టిబాబు, కౌన్సిలర్లు బొల్లా వీరశ్వేత, కిమిడి అరుణకుమారి, మోపిదేవి సత్యవతి, బత్తుల శ్యామల తదితర బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.